దేశవ్యాప్తంగా వినియోగదారులకు మరోసారి టెలికాం కంపెనీలు షాక్ ఇవ్వనున్నాయి. మొబైల్ రీఛార్జ్ ధరలు త్వరలోనే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. టెలికాం రంగంలో ఇప్పటికే 3 సార్లు టారిఫ్ల పెంపు జరిగింది. 2019 డిసెంబర్, 2021 నవంబర్, 2024 జూలైలో వినియోగదారులపై భారాన్ని మోపిన టెలికాం కంపెనీలు తాజాగా మరోసారి ధరల పెంపు వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. దేశంలో టెలికాం రంగం రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నప్పటికీ నెట్వర్క్ నిర్వహణ, స్పెక్ట్రమ్ కొనుగోలు, 5G విస్తరణ వంటి అంశాల వల్ల కంపెనీల వ్యయాలు పెరిగాయి. ముఖ్యంగా Cellular Operators Association of India ఇటీవల టెలికాం సంస్థల టారిఫ్లను పెంచుకుంటే ఆర్థికంగా నిలబడడం కష్టమవుతుందని వెల్లడించింది. టెలికాం సంస్థలు తమ ఆదాయాన్ని పెంచుకునేందుకు, మార్కెట్తో తమ వాటాను నిలబెట్టుకునేందుకు రీఛార్జ్ ప్లాన్లను పునరుద్ధరించనున్నాయి. ముఖ్యంగా ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ వినియోగదారులపై ప్రభావం పడే అవకాశం ఉంది. నూతన రీఛార్జ్ ధరలు 2024 రెండో అర్ధంలో అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. గతంలో 2019, 21, 24 జూలైలో ధరలు పెరిగినట్లు చూస్తే తాజాగా మరోసారి పెంపు వచ్చే అవకాశాలున్నాయి. అయితే అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. చిన్న ప్లాన్లు మళ్లీ ముదిరే అవకాశం ఉంది. నెలకు 100 నుండి 200 రూపాయలు అదనంగా ఖర్చవచ్చు. డేటా పరిమితి పెంచినప్పటికీ ధరల పెంపుతో వినియోగదారులకు భారం. మొత్తం మీద త్వరలోనే కొత్త టారిఫ్లు అమల్లోకి రావడం ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు. టెలికాం వినియోగదారులు ఈ మార్పులకు ముందుగానే సిద్ధం కావాలి.